ఉపనయనముగానిదే తానుపనయనము మీది చదువు నూహనుగొనినన్ విపరీతమగును దానను చపలుడు బ్రాహ్మణుడుగాడు చర్చించి చూడా శూద్రుడు వాని అర్చించరేడా. ఉపమూచే బోదట్ల ఊహించి నిక్కేటి కపట చిత్తుడు సాధు గుణముతో సమమౌనే చర్చించి చూడా శూద్రుడు వాణ్ణి అర్చించరేడా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునొచ్చు. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో బోధపఠన లక్షణమునందు ఈరోజు మనం 12వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు బోధపఠన లక్షణంలో భవనాశ స్థితి రహితమైనటువంటి పద్ధతి ఎవరైతే విని ఆ రాకపోకలు లేనటువంటి పద్ధతిని ఎవరైతే కంటారో అలాంటి వారికి ఈ ధరణిలో సాటి ఎవ్వరూ లేరని, అలాంటి అవిరళమైనటువంటి భక్తితో ఉండేటువంటి ఈ పద్ధతిని వినమని, వినిన దానిని ఆ పద్ధతిని కనమని. ఇది ఎవరు కంటారు? నిర్మలమైనటువంటి చిత్తంతో ఉండేటువంటి శిష్యులు, గురుదేవునకు సవినయముగా శరణాగతులైనటువంటి వారికి మాత్రమే ఈ గురుదేవులు త్రివిధ ప్రసాదములు అందచేస్తారని దృఢం చేసినటువంటి గురుదేవులు ఈ కందార్థం ద్వారా నాయనా శిష్య, కొందరు ఎలా ఉంటారంటే నాయన, ఉపనయనముగానిదే తానుపనయనము మీది చదువు నూహనుగొనినన్ విపరీతమగును దానను చపలుడు బ్రాహ్మణుడు గాడు చర్చించి చూడా శూద్రుడు వాణ్ణి యర్చించారేడా. ఎవరినైనా పూజించాలన్నా, గౌరవించాలన్నా, వారి శరణు జొచ్చాలన్నా వారు ఎలాంటి వారు ముందుగా ఎన్నిక చేసుకొని ఎరిగి వారి దరి చేరాల శిష్య. కొందరు ఎలా ఉంటారంటే నాయన, ఇక్కడ చెప్తూ ఉన్నారు, చర్చించి చూసేటువంటి లక్షణం కూడా శిష్యునికి ఉండాలి. అలా కాకుండా ఎవరినంటే వారిని గురువుగా స్వీకరించినట్లయితే వృధా ప్రయాస, వ్యర్థమైపోతుంది శ్రేష్టమైనటువంటి మానవ జన్మ.
దీనికే తెలియజేస్తూ ఉన్నారు భాగవత కృష్ణప్రభు దేశికేంద్రులు వారు. ఉపనయనము గానిదే. ఉపనయనము అనబడేటువంటి ఆచారము శ్రేష్టమైనటువంటి కొన్ని, అంటే కొన్ని కులములలో ఉన్నది. ఇక్కడ శ్రేష్టత్వము కాదు, కానీ ఉపనయనము అనబడేటువంటిది అంటే గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు. తర్వాత మిగిలినటువంటి కార్యక్రమాలు ఉంటాయి, వాటిని సాంప్రదాయ రీతిగా చేస్తారు ఉపనయన కార్యక్రమాన్ని. అలా ఉపనయనమే కాకుండా, ఉపనయనము అంటే దగ్గర నేత్రము అని, దగ్గర చూపు అని. ఇప్పటి వరకు ఉండబడేటువంటి చూపు అంటే అప్పటి వరకు ఉన్న చూపు ఏది? పనికిరాని చూపు. నిన్ను నీకు తెలియచేసేటువంటి చూపది. ఆ చూపు ఉపనయనం. ఇంకా గాయత్రీ మంత్ర ఉపదేశం కానిదే తాను ఉపనయనము మీది చదువు. ఉపనయనము తరువాత చదవవలసినది ఏంది? వేదాభ్యాసం. అది వారి వారి శాఖలను బట్టి వారు ఆ వేదములలో దేనిని ఎంచుకుంటే దానిని పఠిస్తూ ఆ విధముగా వారు ఆగమ శాస్త్రాల్ని తీసుకుని తద్విధానంగా వారి యొక్క ఆచారాల్ని జరుపుకుంటూ ఉంటారు నాయన. ఉపనయనము కాకుండానే ఎక్కడో గ్రంథములలో ఉన్న ఆ వేద వాక్యములు ఏవైతే ఉన్నవో వాటిని చదివి ఊహను గొనినన్ వాటిని ఊహతో తెలుసుకున్నట్లయితే విపరీతమగును దానను. అందువల్ల ఏమవుతుంది? అది విపరీత బుద్ధి అవుతుంది కానీ వాస్తవమా? దానికి ఒక క్రమ పద్ధతి ఉన్నది కదా. ఉపనయనం, తదుపరి వేదాభ్యాసం, వేదాధ్యయనం, ఇలా ఉంటుంది అది. అలా కాకుండా నీ ఊహతో నీ మిడిమిడి జ్ఞానంతో చేసినట్లయితే అది విపరీత చేష్ట అవుతుంది, వికృత చేష్ట అవుతుంది అది. దానను చపలుడు బ్రాహ్మణుడు కాడు. దానివల్ల చపలత్వముతో ఉండేటువంటి వాడు బ్రాహ్మణుడు అవుతాడు. ఆ ఊహతో వేదమును వేదాధ్యయనాన్ని చేసినంత మాత్రాన ఆ చపలత్వంతో ఉండబడేటువంటి వాడు బ్రాహ్మణుడు ఎలా అవుతాడు? చర్చించి చూడ, మనం వివరించి చూసినట్లయితే, ఆలోచించి చూసినట్లయితే బ్రాహ్మణుడు ఎలా అవుతాడు? ఉపనయనము కాకుండానే ఉపనయనము మీది చదువైనటువంటి వేదాభ్యాసం వేదాధ్యయనం చేసినంత మాత్రాన ఎలా అవుతాడు? శూద్రుడు అంటే ఇక్కడ కుల ప్రసక్తి కాదు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు మనకు అందజేస్తుండేది. తెలియని తనమే శూద్రత్వం. వాణ్ణి అత్యంత రేడ ఎక్కడ కూడా పూజింపబడడు, పూజ్యనీయుడు కాడు.
ఎందుకు చెప్తున్నారంటే కృష్ణప్రభు దేశికేంద్ర వారు ఉపమాచే బోధట్లా ఊహించి నిక్కేటి కపటాచిత్తుడు సాధు గణముతో సమమౌనే. కొంతమంది ఉపమానాలతో అది అలా ఉంటుంది, ఇది ఎలా ఉంటుంది, పరిపూర్ణమనగా నామరూప క్రియారహితమైనటువంటిది, ఈ మాయ అనబడేటువంటిది ఏ కాలమందున లేనటువంటిది, బ్రహ్మ సత్యమైనటువంటిది, జగత్తు మిథ్య అయినటువంటిది, ఇలాంటి మాటలు కొన్ని ఉంటాయి, వినికిడి మాటలు. అవి వారు పొంది అందినటువంటివి కావు శిష్య. ఉపమాచే ఉపములతో పోలికలతో ఊహించి నిక్కుతూ ఉంటారు బోధలు. వారికై వారే ఊహిస్తూ ఉంటారు, నిక్కుతూ ఉంటారు. ఎవరు నిక్కుతారు? నిక్కవలసిన అవసరం ఏమున్నది? అందనటువంటి వారి నిక్కాలి అంటే అది అందలేదు కాబట్టి. అందినటువంటి వారికి నిక్కవలసిన అవసరం ఏమున్నది? నిక్కమైనటువంటి నిజగురు బోధను గురుదేవుని కరుణతో శరణాగతి నొంది సవినయముగా ప్రసాదములు అందినటువంటి వారికి నిక్కవలసిన అవసరమే లేదు. అలా ఊహించి నిక్కని అవసరం లేదు. అందకపోతే నిక్కాలి, అందితే నిక్కవలసిన కర్మ ఎందుకు వచ్చింది, అవసరం ఎందుకు వచ్చింది? అజ్ఞానములలో కర్మములలో మమేకమైనటువంటి వారికి నిక్కవలసిన అగత్యం ఏర్పడుతుంది. అలా నిక్కేటి కపట చిత్తుడు వాడు కపట చిత్తుడు, అంతేగాని ఆత్మ సన్యాసి కాదు. ఉన్నది ఉన్నట్లుగా గురుదరి చేరి ఎరిగినటువంటి వారు కారు. అశరీరులు అంతకన్నా కారు. అశరీరులే కానప్పుడు అహం రహితులు ఎలా అవుతారు? వారు సాధుగణముతో సమమౌనే. ఇక్కడ సాధువులు ఎవరు? నిజగురు మహనీయులు, నిజగురు మహాత్ములు, గురుదేవుని దరిజేరి పరిపూర్ణ స్థితిని పొందినటువంటి వారు సాధులు. అంతేకాని వారు సన్యాసులు విరాగులు కారు, వారు బైరాగులు అంతకన్నా కారు. అలాంటి ఆ సాధు గణం ఏదైతే ఉన్నదో, ఆ గురు పరంపర ఏదైతే ఉన్నదో వారితో సమమవుతారా? ఈ ఉపముల పోలికలతో బోధలు తెలియజేస్తూ కాలం వెళ్ళబుచ్చేటువంటి వారు వారితో సమం కారు. ఆలోచించి చూచినట్లయితే, చర్చించి చూడ, శూద్రుడు వాడిని అత్యంతరేడా అంటూ ఉన్నారు. ఎలా అంటే ఇది చక్కగా తెలియజేశారు మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు. ఉపనయనం కాకుండానే ఉపనయనము తదుపరి పఠించవలసినటువంటి చదువు ఏదైతే ఉన్నదో దానిని ఊహతో తెలుసుకున్నట్లయితే దానివల్ల విపరీతమవుతుంది. ఆలోచించి చూస్తే అలాంటి వ్యక్తి, అలాంటి అతడు బ్రాహ్మణుడు కాడు. ఎందుకని? క్రమ పద్ధతిలో దేనిని పొందనటువంటి వాడు.
వాడు చపలుడు, ఇంకా శూద్రుడు, ఏమీ తెలియనటువంటి అజ్ఞాని, జ్ఞానాజ్ఞానములలో మమేకమైనటువంటి అజ్ఞాని. వాణ్ణి ఎక్కడ కూడా అర్చించరు, వారిని ఎక్కడా పూజించరు, వారి మాట ఎవరూ గౌరవించరు. ఎందుకని? మాట లేనటువంటి స్థితిని ఎరిగినటువంటి వారు కారు వారు. తద్విధానంగా ఉపమచే బోధన్ అంటే పోలికలతో బోధను ఊహించి చేసేటువంటి కపటచిత్తుడైనటువంటి వాడు సాధుగణంతో ఎలా సమానమవుతాడు? ఆలోచించి చూసినట్లయితే అని మనకు చక్కగా 210వ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.